అందరికీ నమస్కారం. ఈరోజు మనం మేషరాశి వారికి మార్చి పదిహేడవ తేదీన సోమవారం నాడు వీరి యొక్క దిన ఫలితాల ప్రకారం వీరికి ఎటువంటి శుభాశుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే వీరు ఎటువంటి అంటే ప్రతికూలత సమయాన్ని ఏ విధంగా అనుకూలంగా మార్చుకోవడానికి ఏ దేవతారాధన చేసుకోవాలి, ఇలాంటి పూర్తి అంశాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో చర్చించుకోబోతున్నామండి. మరి అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మేషరాశి వారి గురించి తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఎటువంటి సమస్య ఉన్నా కానీ, అంటే ప్రేమ సమస్య, వివాహ సమస్య, సంతాన సమస్య, ఇలా ఏ సమస్య ఉన్నా కానీ శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని మీకు పూజల రూపంగా కానీ పరిహార మార్గంగా కానీ తెలియజేస్తారు. సంప్రదించవలసినటువంటి phone number double nine five nine five six five eight one five. ఇక ఇప్పుడు మేషరాశి వారికి మార్చి పదిహేడవ తేదీన సోమవారం రోజు వీరి యొక్క దినఫలితాలను కనుక మనం గమనించినట్లయితే వీరికి రేపటి రోజున ఉదయం నుండి మధ్యాహ్నం వరకు చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుందండి. వీరు అంటే ఏ వృత్తుల్లో వారైతే అంటే ఉద్యోగపరంగా కానీ రాజకీయ పరంగా కానీ ఇలా ఏ వృత్తికి సంబంధించిన వారు రేపటి రోజున ఉదయం నుండి సాయంత్రం వరకు చాలా చక్కగా ప్రశాంతంగా గడుపుతారు. అయితే కొంచెం పని ఒత్తిడి వలన వీరికైతే కొంచెం టెన్షన్స్ వల్ల కొంచెం సఫర్ అవుతూ ఉంటారు. పై అధికారుల అంటే పై అధికారుల వారి యొక్క ఒత్తిడి వలన వీరు కొంచెం టెన్షన్స్కి అయితే గురవుతూ ఉండడం సహజంగా ఉంటుంది. అయితే రేపటి రోజున పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా మీరు చక్కగా పూర్తి చేసేందుకు ఆస్కారం కనిపిస్తుంది. అలాగే రేపటి రోజున ఎవరైతే కుటుంబంలో సఖ్యత లేకుండా ఎప్పటి నుండో కొన్ని తగాదాల వలన విడిపోయినటువంటి బంధాలు కూడా తిరిగి మరలా మీరైతే ఒకటవబోతున్నారండి. ఇది కూడా మీరు చాలా చక్కగా గమనించవలసినటువంటి విషయం. అయితే ఎవరైతే అంటే ఒక బంధాన్ని కోల్పోయి విగత జీవిగా మారిపోయి ఆ బంధం కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉంటారో అటువంటి వారికి కూడా రేపటి రోజున చాలా అంటే చాలా మంచి అవకాశమైనటువంటి రోజు, అలాగే అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అయితే మీకు ప్రతికూలమైనటువంటి అంటే సమయం ప్రతి ఒక్కరికి కూడా ఒక రోజు అంటూ మొత్తం కలిసి రాదండి. ఆ రోజులో కాసేపైనా కానీ ప్రతికూలతమైనటువంటి సమయం అంటూ ఉంటుంది. ఆ ప్రతికూలమైనటువంటి సమయంలో మీరు దేవతారాధన చేసుకోవడం వలన లేదంటే దైవనామ స్మరణ చేయడం వల్ల కూడా మీకు ఆ యొక్క సమయంలో కూడా అనుకూలంగా ఉండడానికి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మీరు రేపటి రోజున మధ్యాహ్నం సమయంలో మీ యొక్క అంటే ఇష్టదైవారాధన చేసుకోవడం వలన చాలా అంటే చాలా ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ వాటి వలన మీరు ఎదుర్కొనేటటువంటి ఇబ్బందులు కొంచెం మీకు అంటే తగ్గిపోతాయి అనేటటువంటి మాటలైతే చెప్పుకోవచ్చు. అయితే ఇంకా చూసుకున్నట్లయితే ఈ యొక్క మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక గమనించినట్లయితే ఈ యొక్క మేషరాశి వారు చాలా దృఢమైనటువంటి సంకల్పంతో ఉంటారు, కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అలాగే ఎటువంటి సమస్యనైనా కానీ చాలా చక్కగా ఎదుర్కొంటారు, ధైర్యంగా పోరాడతారు. ఎవరైనా వీరిని ఒక మాట అనాలన్నా కూడా ఆలోచిస్తారనమాట. అంటే వీరు నిజంగా మనకు హాని తలపెట్టేవారు కాదు, వీరు చాలా మంచి స్వభావం కలవారు అని మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. అలాగే సమాజంలో మీకు తగినటువంటి గౌరవం కూడా లభిస్తుంది. అలాగే ఉన్నతమైనటువంటి శిఖరాలను మీరు చాలా చక్కగా తెలివితేటలతో అధిరోహించగలుగుతారు. అలాగే నలుగురిలోనూ మీరున్నప్పుడు మీకు ఉన్నతమైనటువంటి గౌరవం నలుగురు ద్వారా మీకైతే దక్కుతుందండి. ప్రతి ఒక్కరూ కూడా సమాజంలో మీకు చాలా అంటే చాలా ఎక్కువగా గౌరవ మర్యాదలు ఇస్తారు. ఎందుకంటే మీకున్నటువంటి తెలివితేటలు, చాకచక్యంతో ఆలోచించేటటువంటి జ్ఞానం మీకు ఎప్పుడూ కూడా మిమ్మల్ని ఒక మంచి స్థాయికి నిలబెట్టే విధంగా ఉంటుంది మేషరాశి వారిని. సాధారణంగా గమనించినట్లయితే అన్ని రాసుల్లో కల్లా కూడా మంచి తెలివితేటలు ఉన్నటువంటి రాశి ఏదైనా ఉందంటే మేషరాశి వారి జాతకులు చాలా తెలివిగా ఆలోచిస్తారు. అలాగే ఏ పనినైనా కానీ మొదలు పెట్టాలంటే ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించి కుటుంబ సభ్యుల యొక్క నిర్ణయాలను గౌరవించి, అలాగే వారికి ఏదైనా కానీ అంటే వారిని వారు ఏదైనా కానీ ఒక మాట చెప్తే దాన్ని చాలా చక్కగా తూచా తప్పకుండా పాటిస్తారండి. వారికి వారి మాటకు మంచి గౌరవాన్ని ఇస్తారు. కాబట్టి వీరు ఏదైనా ఒక పనిని ఎంచుకున్నా కానీ లేదంటే ఒక పనిని ప్రారంభించినా కానీ చాలా చక్కగా ప్రతి పనిలో కూడా వీరైతే విజయాన్ని సాధిస్తారు. కాబట్టి ఇంకా చూసుకున్నట్లయితే వీరి గురించి అంటే మేషరాశి వారి గురించి మరికొన్ని విషయాలు మనం తెలుసుకోవాలంటే వీరికి చాలా అంటే చాలా సహనం ఎక్కువ కూడా అని చెప్పుకోవచ్చు. ఇక రేపటి రోజున ఓవరాల్గా చూసుకున్నట్లయితే అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. మీరు మంచి శుభవార్తలను వినేటటువంటి అవకాశం కూడా రేపటి రోజున మీకు కనిపిస్తుంది. అంటే అది ధన రూపంగా కానీ లేదంటే ఇంకా ఏదైనా వస్తు రూపంగా కానీ మీకు ఏదైనా ఒక మంచి బహుమతి అయితే మీకైతే రావటం జరుగుతుందండి. కాబట్టి మీరైతే రేపటి రోజున ఈ యొక్క దిన ఫలితాల గురించి తెలుసుకున్నారు కదా. చూసి వెళ్ళేవారు తప్పకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరికొంతమందికి షేర్ చేయండి. Thanks for watching.